హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది ఈ వీడియో నేను ఎందుకు అప్లోడ్ చేశానని. నేను సమ్మర్ వచ్చింది కదండి, అందుకోసం అయితే నేను మట్టి పాత్రలు అయితే ఇలా తీసుకున్నానండి. నేను పార్ట్స్ తీసుకున్నాను. నేను లాస్ట్ మంత్ మా విలేజ్కి వెళ్ళాం కదా, రిటర్న్ వచ్చేటప్పుడు అయితే నేను ఇలా పార్ట్స్ తీసుకున్నానండి. నేను ఈ సమ్మర్లో పార్ట్స్లో వండితే చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి, అందుకోసం అయితే నేను తీసుకున్నానండి. నేను ఈ పాట్ వచ్చేసి 250 పడిందండి దీని ప్రైజు. ఇదైతే నేను అంబల కోసం అయితే తీసుకున్నానండి. నేను రాగి జావ కోసం తీసుకున్నాను. నేను ఈ పాట్ అయితే పెరుగు తోడు పెట్టుకోవడానికి అయితే తీసుకున్నానండి. దీని ప్రైస్ వచ్చేసి 150 పడిందండి ఈ చిన్నది. ఈ పాట అయితే నేను ఫిష్ కర్రీ వంట చేయడం కోసం అయితే తీసుకున్నానండి. నేను ఫిష్ కర్రీ కోసం తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి 350 ఇలా పడిందండి. నాకైతే రీజనబుల్గా వచ్చాయని అనుకుంటున్నాను నేను. దీని కాస్ట్ అయితే 350 అండి. ఇదైతే 250, ఈ చిన్నదైతే 150 పడిందండి. ఇప్పుడైతే దీని యూజింగ్ ఎలా అనేది మీకైతే ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే పార్ట్స్ ఎప్పుడు కొన్నా సరే డైరెక్ట్ వాడలేం కదా, దానికంటే ఒక ప్రాసెస్ ఉంటుంది. అది నాకు తెలిసిన ప్రాసెస్ అయితే మీకు ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నానండి. నేను ఇప్పుడైతే ముందుగా బకెట్లో వాటర్ అయితే ఇలా తీసుకోవాలండి. ఇప్పుడైతే నేను తీసుకున్నాను కదా, ఆ పార్ట్స్ మొత్తం అయితే నేను 8 అవర్స్ అయితే ఇలా నానబెట్టుకుంటున్నానండి. మట్టి పాత్రలు కాబట్టి కొంచెం జాగ్రత్తగా అలా వెయ్యాలి. ఇవైతే మార్నింగ్ నానబెట్టానండి. నేను 8 అవర్స్ అయితే ఇలా నానబెట్టుకున్నాను నేను. ఇవి బాగా నానాలండి. ఇవి అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా ఉంటుంది. మా వదిన గారు చెప్పారండి, అంటే వాళ్ళ విలేజ్లో అయితే కట్టెల పొయ్యిలోన మట్టి పాత్రలోన వాటర్ వేసి బాగా మరగబెడతారంట. ఆ ప్రాసెస్ వేరే అండి, బట్ ఇక్కడ అది అవ్వదు కదా, అందుకోసం అయితే ఈరోజు అయితే నాకు తెలిసిన ప్రాసెస్ అయితే నేను ఇలా చేస్తున్నానండి నేను. సో అలానే మీకు కూడా యూజ్ఫుల్గా ఉంటుందని అయితే నేను ఈ వీడియో అయితే నేను ఈరోజు అప్లోడ్ చేశానండి నేను. ఇదిగోండి, ఇప్పుడైతే 8 అవర్స్ నానబెట్టేసాను కదా, అవైతే ఇలా ఒక్కొక్కటిగా అయితే ఇలా తీసుకుంటున్నానండి. నేను మార్నింగ్ నానబెట్టానండి ఇవి. ఇదిగోండి, ఇప్పుడైతే మొత్తం తడి లేకుండా అయితే నేను క్లాత్ తోటి అయితే ఇలా తుడుచుకుంటున్నాను. అంటే నేను మొత్తం డ్రై అయ్యేటట్లయితే నేను ఇలా క్లాత్తో తుడుచుకుంటున్నాను. తడి ఏమీ ఉండకూడదండి, ఎందుకంటే ఆయిల్ అప్లై చేస్తాం కాబట్టి తడి ఏమీ లేకుండా అయితే ఇలా తుడుచుకోవాలి. ఈ ప్రాసెస్ అయితే నాకు ఈజీగా ఉందని అనుకుంటున్నానండి. ఎందుకంటే బట్ నాకైతే బాగానే పనికొచ్చిందని అనుకుంటున్నానండి నేను. ఎందుకంటే నేను ఆల్రెడీ ఈ పార్ట్స్ యూజ్ చేశానండి, 1 మంత్ అవుతుంది యూజ్ చేసి. బట్ వీడియో అప్లోడ్ చేయడం అయితే కొంచెం లేట్ అవ్వింది. మీకు కూడా యూజ్ఫుల్ అవుతుందని ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేశానండి నేను.
ఇదిగోండి, ఇప్పుడైతే మొత్తం తడి లేకుండా అయితే నేను ఇలా క్లాత్తో తుడుచుకుంటున్నాను. నేను ఆల్రెడీ నేను ఫిష్ కర్రీ వండానండి, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అలాగే ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్నాను కదా, ఈ పార్ట్ దగ్గర కూడా నేను పెరుగు తోడు పెట్టానండి, అది కూడా బాగానే వచ్చిందండి, సక్సెస్ఫుల్ అయింది. నెక్స్ట్ వేరే పార్ట్ చూపించాను కదండి, అక్కడ కూడా అంబలి వండానండి, అది కూడా బాగానే వచ్చిందండి. నాకైతే బాగానే యూస్ఫుల్ అయ్యేవండి. సమ్మర్ కోసం అయితే నేను ఇది స్పెషల్గా తీసుకున్నాను. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి నేను తీసుకోవాలని, బట్ ఇప్పుడు అవ్వింది, అందుకోసం అయితే తీసుకున్నానండి నేను. లాస్ట్ ఇయర్ అయితే మా అమ్మమ్మ గారు వచ్చి నా దగ్గర 1 వీక్ ఉన్నారండి. మా అమ్మమ్మ గారు వచ్చిన టైంలో అయితే ఒక పాట్ తీసుకున్నాను నేను, అదైతే పాడైపోయిందండి. అది ఇప్పుడైతే ఆయిల్ తీసుకున్నాను కదా, మొత్తం ఇలా అప్లై చేశానండి. ఈ పార్ట్స్కి అన్నిటికీ అప్లై చేసి అయితే ఇలా ఎండలో పెట్టానండి నేను. ఎండలో అయితే ఇలా ఆరేసాను నేను. మేము ఉంటున్న అపార్ట్మెంట్లోనైతే ఎండ సరిగా రాదండి, ఎందుకంటే మేము ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి సరిగా రాదు ఎండ. నేనైతే ఈ పార్ట్స్ మొత్తం 2 డేస్ పట్టిందండి ఇవి ఎండబెట్టడానికి కోసం అయితే. బాగా ఎండబెట్టానండి నేను. 2 డేస్ తర్వాతనే అప్పుడు యూజ్ చేశానండి నేను. క్లీన్ చేసి అయితే నేను యూజ్ చేశాను. ఇదిగోండి, ఇది రెండో రోజు అండి. ఇది డైరెక్ట్గా అయితే నేను యూజ్ చేయలేదండి. ఇదిగోండి, ఎంత ప్రాసెస్ చేసి అయితే నేనైతే ఈ పార్ట్స్ని అయితే యూజ్ చేశాను. మీకు కూడా ఇది యూజ్ఫుల్గా ఉంటుందని అయితే నేను ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేశానండి నేను. మరి మీ ప్రాంతంలోనే ఎలా చేస్తారో కామెంట్ చేసి అయితే చెప్పండి. బట్ నాకు తెలిసిన ప్రాసెస్ మీకు చెప్పానండి నేను. ఓకే అండి, ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి నేను. ఇంతటితో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. నమస్తే అండి.